హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇది వచ్చేసరికి ఈవెంట్కి వెళ్ళే రోజు నా వ్లాగ్ అనమాట, మార్నింగ్. సో అంతకుముందు నైట్ వండిన అన్నం అంతా అలాగే ఉంది. నైట్ అన్నం అయితే ఎవ్వరూ తినలేదనమాట. ఒక 2 రోజులుగా ఇలా చద్దన్నం చాలా ఉంటుంది. ఒక రోజేమో పులిహోర చేసా, ఒక రోజేమో ఫ్రైడ్ రైస్ లాగా చేశాను. మళ్ళీ ఈ రోజు కూడా అలాగే ఉంది. దాన్ని ఇంకా తోటకూర అవి కలిపేసి అన్నం అయితే కలిపేసుకోవాలి ఇంకా, ఎందుకంటే దానికి ముందు రోజు తోటకూర చేస్తాను అనమాట. అది కలిపేసి రైస్ అయితే ప్రిపేర్ చేస్తాను, తోటకూర రైస్. ఇంకా అది పక్కన పెట్టేసి ఇదిగోండి పిల్లలకైతే పాలు వేడి చేస్తూ ఉన్నాను. అలాగే రోజుకు ఒక బాయిల్డ్ ఎగ్ అయితే ఇస్తూ ఉన్నాను. సో ఎగ్ బాయిలర్ది లిడ్ ఉంటే అదైతే కడుగుతున్నాను అనమాట, చెత్త అదంతా తీసేసి. ఇంకా పొద్దున్నే పిల్లలకి పాలు ఎగ్ మస్ట్గా ఇస్తున్నాను. డ్రై ఫ్రూట్స్ అయిపోయాయి, ఆల్మండ్స్ నేను కూడా తీసుకుంటున్నాను, ఎగ్ ఆల్మండ్స్. సో అండ్ పొద్దున్నే టిఫిన్లు అవి ఏమీ చేయట్లేదు నేను. ఈ 2 రోజులు రైస్ మిగిలింది కాబట్టి రైస్ తిన్నాను. ఇంక ఇప్పటి నుంచి అలా మిగిలిందని కూడా తినొద్దు అని అయితే అనుకుంటున్నాను, ఎందుకంటే జిమ్కి వెళ్తున్నాను కదా. సో డైట్ కూడా ఉంటే ప్రాపర్గా మంచిగా తొందరగా వెయిట్ లాస్ అనేది అవుతాము. నేనైతే కరెక్ట్గా చూస్తున్నానండి, వెయిట్ లాస్ అనేది చేంజెస్ నాకైతే అర్థమవుతున్నాయి, కనపడుతుంది. బట్ మీకు అంత అర్థమవుతుందో లేదో నాకు తెలీదు. మీకేమన్నా అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో ఇన్ని రోజులైతే ఊర్లో వెళ్ళి ఉన్నాను కాబట్టి సరిగ్గా వెళ్ళడానికి అవ్వలేదు. ఇంకా డైట్ అయితే మెయింటైన్ చేస్తున్నాను, ఎక్కువగా డ్రింక్స్ తాగకపోవడం కానివ్వండి, అండ్ ఎక్కువ సార్లు రైస్ తినకపోవడము, అండ్ వైట్ కలర్ ఫుడ్స్ అయితే టోటల్గా అవాయిడ్ చేశాను. లైక్ షుగర్ కానివ్వండి, మైదా ఇలాంటివి అయితే తీసేసాను, పాల పదార్థాలు అవన్నీ అయితే తీసేసాను. టీ కూడా ఒకటి రెండు సార్లే తాగుతున్నాను, ఎక్కువ సార్లు అయితే తాగట్లేదు. ఆ మాత్రం 1-2 సార్లు కూడా తాగకపోతే అసలు ఫుల్ హెడేక్ వచ్చేస్తుంది, అస్సలు వల్ల కావట్లేదు అనమాట. అందుకనే ఇంకా పిల్లలు అయితే బయట నుంచి టిఫిన్ తీసుకొచ్చుకున్నారు. వాళ్ళకి టిఫిన్ ఆ రైస్ అయితే ఏం పెట్టలేదు. టిఫిన్ తెచ్చుకోమంటే ప్రిన్స్ అమ్మ ఒక ప్లెయిన్ దోశ ఉన్న ఒక ఎగ్ దోశ అయితే తీసుకొచ్చి ఇంకా వాళ్ళ చెల్లికి తినిపిస్తూ తను కూడా తినేసింది. అది కంప్లీట్ అవ్వగానే ఇదిగోండి బాయిల్డ్ ఎగ్ అయితే ఇచ్చేసాను. ఇంకా పాలు కూడా ప్రిపేర్ చేసేసాను, పాలు కూడా రెడీ అయిపోయాయి. మ్యాగీకి టీ కూడా పెట్టేశాను. ఇంకా ఈలోపు ఆ తోటకూర రైస్ ప్రిపేర్ చేద్దామని చెప్పేసి అన్నం అయితే మొత్తం ఇంకా చిదుపులు అదే పొడి పొడిగా చేసుకుంటున్నాను అనమాట. అలా పొడి పొడిగా ఉంటేనే కర్రీ అనేది మంచిగా పట్టిద్ది. ఇంకా వేడి చేసేసుకొని ఇంకా అలా వేడివేడిగా ఒక ముద్ద తినేసేయచ్చు. సో ఎప్పుడో ఒకసారి ఇలా చేస్తాను, ఎప్పుడూ కాదు. ఇంకా తోటకూర కూడా చాలా చాలా బాగా కుదిరిందనమాట, మంచి ఫ్రై. అండ్ తోటకూరది షార్ట్ చూసారా, ఎంతమంది చూసారు? అలా ఊగడం కొంచెం ఆడియన్స్ది అటెన్షన్ గ్రాప్ చేద్దామని చెప్పేసి ఇంకా అలా పెట్టాను అనమాట. బాగుంది కదా, నాకైతే బాగా నచ్చింది. అండ్ చాలామంది అది తోటకూర ఫ్రై కాదు, భయపెట్టే ఫ్రై సంథింగ్ అని పెట్టి కామెంట్స్ కూడా పెట్టారు, భలే అనిపించింది. ఎవరైనా చూడకపోతే చూడండి, మన ఛానల్లో ఈరోజు పోస్ట్ చేసిన షార్టే ఉందన్నమాట. భలే కనిపించింది షార్ట్ అయితే. అండ్ వ్యూస్ కూడా మంచిగా ఇస్తున్నారు, సపోర్ట్ కూడా బాగా చేస్తున్నారు. దానికైతే చాలా హ్యాపీ అనమాట. అంటే గ్యాప్ ఇచ్చిన తర్వాత వ్యూస్ అనేవి అంతలా రావడం అనేది మామూలు విషయం కాదు. సో 2 డేస్గా మంచిగానే వ్యూస్ వస్తూ ఉన్నాయి, దీన్ని అయితే మిస్ చేసుకోవద్దని చెప్పేసి అనుకున్నాను అనమాట.
ఇంకోటి వర్క్ స్ట్రెస్ కూడా ఓవర్గా అయిపోతుంది నాకు. ఆ స్ట్రెస్ కూడా ఎక్కువ ఉన్నా కూడా పీసీఓడి లెవెల్స్ పెరుగుతాయి అండ్ వెయిట్ గెయిన్ కూడా అవుతాము. సో స్ట్రెస్ లెవెల్స్ తగ్గాలి అండ్ నిద్ర కూడా మంచిగా ఉండాలి. సో అందుకని ఇంకొక వర్కర్ని అయితే హైర్ చేసుకున్నాము. మీకు వచ్చే దాంట్లో ఇద్దరు వర్కర్స్ అనుకోవచ్చు, బట్ నా పని నేను తగ్గించుకొని ఆ వర్కర్కి ఇచ్చే పని ఈ యూట్యూబ్ మీద పెట్టేసి నేను ఒకటైతే అనుకున్నానండి, ఏది ఆలోచన లేకుండా ఎదురు వాళ్ళకైతే రూపాయి మనదైతే పెట్టలేం కదా. సో వాళ్ళకి ప్రాపర్గా శాలరీ ఇచ్చేలాగా ఏ పని చేయాలి, ఎంతవరకు నేను చేయాలి, ఎంతవరకు తనతో చేయించాలనేది ప్లాన్ చేసేసుకొని ఇంకొక వర్కర్ని అయితే హైర్ చేసుకున్నామన్నమాట. ఇంకా తనైతే వస్తుంది, నాకు వర్క్ లోడ్ అనేది కొంచెం తగ్గింది. ఇంక ఇక్కడ పాలు మ్యాగీ కలుపుతున్నారు, నేను కలిపేస్తాను అనుకున్నాను, మ్యాగీ ఏమో పాలు కలిపేస్తున్నారు. మ్యాగీకి 2 రోజుల నుంచి కాఫీ కాఫీ కావాలి కాఫీ కావాలని ఒక యాడ్ వచ్చింది. అసలు ఆ యాడ్ చూసిన దగ్గర నుంచి నన్ను చంపేస్తున్నాడండి. ఎప్పుడు కాఫీ కావాల్సి వచ్చినా వెంటనే వచ్చేసి కాఫీ కావాలి అని చెప్తున్నారా. యాడ్ ఎవరైనా చూసారా? భలే అసలు. ఇంకా అందుకని ఇంకా ఆయనకి 2 డేస్గా కాఫీ కలిపిస్తున్నాను అనమాట. మస్తు స్ట్రాంగ్గా కలుపుతున్నాను, నాకు కూడా భలే నచ్చింది. ఆ రోజు ఈవెంట్కి నేను ఒక్కదాన్నే వెళ్ళాను. ఈవెంట్కి అయితే Vizag ఈవెంట్ వచ్చేసి, అండ్ ప్రతి క్రియేటర్ డ్రీమ్ అన్నమాట అది ఈవెంట్ అనేది. యూట్యూబ్ వాళ్ళు కండక్ట్ చేసే ఈవెంట్కి వెళ్ళడం అనేది ప్రతి యూట్యూబర్ డ్రీమ్ అనమాట. లైక్ అక్కడ ఏమున్నా లేకున్నా కూడా సబ్స్క్రైబర్స్లో ఒక గొప్పగా ఉంటుందన్నమాట. వీళ్ళు యూట్యూబ్లో వీడియోస్ చేస్తున్నందుకు యూట్యూబ్ వాళ్ళు పిలిచి వీళ్ళకి ఆ రోజు ఒక ఈవెంట్లా కండక్ట్ చేసి చూస్తున్నారంటే అది గొప్ప విషయం అన్నమాట. సో ఇలాంటి ఈవెంట్స్ ఆపర్చునిటీస్ చాలామందికి రావు. చాలామందికి ఛానల్స్ ఉన్నా కూడా ఇన్విటేషన్స్ రావు. ఎలా రిజిస్టర్ చేసుకోవాలి, మెయిల్స్ ఎలా వస్తాయి, ఎలా చెక్ చేసుకోవాలి, అది రావడం కోసం ఏం చేయాలి, ఇలా బేసిక్ థింగ్స్ ఉంటాయి. అవి ఎవ్వరికీ తెలియదు అనమాట. సో చాలా కొంతమందికే తెలుస్తాయి. నేను కానీ భవానీ పాఠశాల సిస్టర్ కానీ మేమైతే ఎప్పుడు అలర్ట్గా ఉంటాము. ఏది వచ్చినా కూడా వెంటనే అది మిస్ చేసుకోకుండా పార్టిసిపేట్ చేస్తాము, అది ఏ ఈవెంట్ అయినా కూడా. అండ్ ఒకరికొకరికి మంచిగా షేర్ చేసుకుంటామన్నమాట. ఇంతకుముందు చాలామంది యాక్టివ్గానే ఉండేవాళ్ళు, ఇప్పుడు చాలామంది తగ్గిపోయారు. బట్ మేము మాత్రము ఇవన్నీ వచ్చినా కూడా ఇది మాత్రం నెగ్లెక్ట్ అసలు చెయ్యము. యూట్యూబ్కి సంబంధించింది ఏ విషయాన్ని కూడా లైట్ తీసుకోమన్నమాట. నేను ఈ యొక్క 1 మంత్ కన్సిస్టెన్సీ మిస్ చేసుకున్నందుకే నాకు చాలా గిల్టీగా ఉంది, అసలు నా వల్ల కావట్లేదు. అందుకనే ఆ కొత్త అమ్మాయిని హైర్ చేసుకోవడానికి మెయిన్ రీజన్ దీన్ని మాత్రం వదులుకోవాలి అనుకోవట్లేదు అనమాట. అందుకనే ఇంకా అట్లా ఇన్విటేషన్స్ ఎవరికి వచ్చినా కూడా మేము అందరం షేర్ చేసుకుంటాం అనమాట. కొంతమంది యూట్యూబర్స్ ఉన్నాము, సో మేమందరము అట్లా ఒకరికొకరు షేర్ చేసుకొని అందరము ప్లాన్ చేసుకొని వెళ్తాము. కుదిరిన వాళ్ళు వస్తారు, కుదరని వాళ్ళు లేదు ఈసారి రాను ఈసారి వస్తామంటారు. బట్ మేము మాత్రము మస్ట్గా వెళ్తాము. నేను ఒక్కసారి మిస్ చేసుకున్నాను బెంగళూరు ఈవెంట్. ఆ బెంగళూరు ఈవెంట్కి భవానీ సిస్ వెళ్ళొచ్చారనమాట. సో అట్లా మేమిద్దరం మిస్ చేసుకున్న ఇంకొక ఈవెంట్ కూడా ఉంది, అది ఢిల్లీలో కండక్ట్ చేసింది.
కాకపోతే తను మెయిల్ చెక్ చేసుకోలేదు, నాది మెయిల్ స్టోరేజ్ ఫుల్ అయిపోయి నాకు రాలేదనమాట. సో ఇట్లా ఇద్దరం అది కూడా మిస్ అయ్యాము. అది మిస్ అయినందుకైతే ఇప్పటికీ చాలా చాలా బాధపడతాము. నిన్న ఈవెంట్లో కలిసిన తర్వాత కూడా మా మాటల్లో సగం మాటలు ఆ ఈవెంట్ని మిస్ అయ్యామన్న బాధ అనమాట. సో అంత ఇది ఉంటుంది. సో చాలా ఉంటాయండి ఈవెంట్ అంటే, చిన్న విషయం ఏం కాదు, చాలా గొప్ప విషయం అది. అసలు మిస్ చేసుకోవాలని ఎవరు కూడా అనుకోరు. సో అందుకే ఈవెంట్స్కి అయితే అంత ప్రిఫరెన్స్ ఇస్తాము. ఇంకా చాలామంది ఇట్లా యూట్యూబ్ ఈవెంట్స్ అంటే బోల్డన్ని డబ్బులు ఇచ్చేస్తారు వాళ్ళు, డబ్బులు వచ్చేస్తాయి అనుకుంటారు. కానీ అలాంటివి ఏముండవండి. మన ఛార్జీలు పెట్టుకొని మన రూమ్ ఎక్స్పెన్సెస్ మనమే పెట్టుకొని వెళ్తాము. బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత ఫుడ్ కానివ్వండి, ఇంకా అక్కడ చెప్పే టిప్స్ కానివ్వండి, ఇంకా అక్కడ ఇచ్చేవి ఏమన్నా గిఫ్ట్స్ రిటర్న్ గిఫ్ట్స్ ఉంటాయి కదా, వాటికి ఏమి పేమెంట్స్ ఉండవు, అంతే, అంతకు మించి ఏముండదు. మిగిలిన వాటన్నిటి ఖర్చులు మనవే ఉంటాయి. అండ్ కొన్ని కొన్ని ఇప్పుడు మొన్న ఢిల్లీలో కండక్ట్ చేసిన దానికి వాళ్ళే పెట్టుకున్నారనమాట మొత్తము. సో అట్లా కొన్ని కొన్ని అలా ఉంటాయి, కొన్ని కొన్ని ఇలా ఉంటాయి. బట్ మాకు వచ్చినవి అయితే మొత్తం మేమే పెట్టుకోవడం అనమాట ఎక్స్పెన్సెస్. సో ఇంకా మేమైతే టికెట్స్ అవన్నీ బుక్ చేసుకున్నాము. నేనైతే ఏమీ చేసుకోలేదు. నేను దానికి ఒకరోజు ముందు అంటే నిన్న నేను ఆల్రెడీ వెళ్ళి ఈ వ్లాగ్కి ముందనమాట వెళ్ళి రైల్వే స్టేషన్లో కనుక్కుంటే లేవన్నారు. ఆ రోజున అంటే మేము 11th journey చేయాలి కదా, ఆ రోజున మార్నింగ్ వచ్చి తత్కాల్లో బుక్ చేసుకోమన్నారనమాట అక్కడ ఆవిడ. సో నేను అదే విషయము సిస్టర్కి చెప్తే ఇంకా సిస్టర్ బుక్ చేశారనమాట. సో అన్నయ్య రైల్వేలోనే చేస్తారు కదా, కొంచెం మా అన్నయ్యకి ఎక్కువగా తెలిసి ఉంటుంది కదా, తనతో పాటు నాకు కూడా టికెట్ అనేది బుక్ చేశారనమాట. ఇంకా రిటర్న్ టికెట్ కూడా ఇద్దరం కలిపి బుక్ చేసుకున్నాం. అండ్ స్టేయింగ్ కూడా సిస్టర్ వాళ్ళకి రైల్వే క్వార్టర్స్, అదే క్వార్టర్సా some guest rooms rest rooms ఉంటాయి కదండి, వాటిల్లో వస్తాయన్నమాట. సో తనే బుక్ చేశారు, నాకు అసలు అవేమీ తెలీదు. సో తను బుక్ చేస్తే ఇంకా అలా వెళ్ళామన్నమాట ఇద్దరం కలిసి. తను సికింద్రాబాద్ నుంచి వెళ్ళి విజయవాడ దాకా ఒక్కరిగా వచ్చారు, అన్నయ్య పిల్లలు అక్కడే ఉన్నారు. సో ఇక్కడి నుంచి నేను జాయిన్ అయ్యాను, ఇక్కడి నుంచి మేమిద్దరం జర్నీ స్టార్ట్ చేసామన్నమాట. సో ఇదిగోండి పొద్దున్న అయితే చాలా హడావిడిగా అయిపోయింది. వాళ్ళు స్కూల్కి వెళ్ళేంత వరకు వాళ్ళదే పని ఉంటా ఉంటుంది. ఇంకా లక్కోడు కూడా యాడ్ అవుతున్నాడు కాబట్టి వాడికి జుట్టు పెంచుతున్నాను కాబట్టి వాడికి జుట్టు వేయడము, స్నానాలు, బట్టలు, వాళ్ళ బుక్స్ సర్దడము, వాటర్ ఇవ్వడము, తిండి మెయిన్ తినడానికి ఒక గంట సేపు పట్టిద్ది. ఆ సగం అట్టు గుడ్డు ఆ పాలు తాగడానికి గంట పట్టిద్ది ఖచ్చితంగా. సో ఇంకా వాళ్ళ చుట్టూ తిరుగుతూ ఉండాలి, తినమ్మా తినమ్మా తాగమ్మా తాగమ్మా కానివ్వండి టైం అవుతుంది. ఇది రెగ్యులర్గా అందరి ఇళ్ళల్లో జరిగేదే. సో మా ఇంట్లో కూడా ఇదే రిపీట్ అవుతూ ఉంటుంది అనమాట. వ్లాగ్స్ ఏ రోజు ఆ రోజు వాయిస్ ఓవర్ చెప్తేనే కరెక్ట్గా ఉంటుంది. ఆ రోజు టీ పెట్టాడు, అదిగోండి, అది చూస్తే కానీ అర్థం కావట్లేదు. దాని తర్వాత టీ తాగిన తర్వాత నేను కాఫీ కల్పించాను. అది ఆ రోజు చేశాను కదా, నాకు అది గుర్తుంది కానీ అప్పుడా తర్వాత అన్నది గుర్తుకు లేదు. సో నేను అప్పుడే కల్పించానేమో అని చెప్పేసి చెప్పేశాను, కానీ తర్వాత కల్పించుంటాను, ఆ క్లిప్ అయితే లేదనమాట. తోటకూర రైస్ అయితే ప్రిపేర్ చేసేసాను, జస్ట్ కర్రీ కలిపేసి హీట్ చేసేసాను. అండ్ టీ కూడా అయిపోయింది, నాగి పోసిస్తే తాగాను. ఇదిగోండి ప్రిన్స్ అమ్మ అయితే రెడీ అయింది. లక్కీ గాడిది చూసారా, పంజాబీ డ్రెస్ వేసుకొని స్టైల్ కొడతా ఉంది. ఆవిడని వీడియో తీయొద్దంట, ఏడుస్తూ ఉంది. అయితే ప్రిన్స్ని తీస్తున్నట్టుగా చేసి ఆవిడని షూట్ చేశాను అనమాట. ఎంత క్యూట్గా ఉందండి అసలు ఆ డ్రెస్సు. ప్రిన్స్ అమ్మ నర్సరీలో ఉన్నప్పుడు తనకి కలర్స్ డే అంటే డ్రెస్ కోడ్ ఇస్తారు కదండి, ఆ టైంలో వాయిలెట్ కలర్ అయితే అప్పుడు తీసుకుని కుట్టించాను అనమాట. సో ఆ డ్రెస్ ఇప్పుడు లక్కోడికి సరిపోతుంది. భలే క్యూట్ క్యూట్గా ఉందండి, అసలు ఎంత ముద్దొచ్చిందో నాకైతే భలే నచ్చిందనమాట. అండ్ టీచర్స్ కూడా అందరూ ముద్దు పెట్టారు. ఈవినింగ్ నేను వచ్చేటప్పుడు వాళ్ళ చెల్లినంటే అందరు టీచర్స్ దగ్గర తీసుకొని భలే ఉంది మీ చెల్లి అన్నారంట. అది కూడా వాళ్ళ అక్క గొప్పగా చెప్పుకుంటుంది. భలే అనిపించింది నాకు, ఎంత క్యూట్గా ఉందో అసలు, అంత చిన్నపిల్లకి ఆ పంజాబ్ డ్రెస్ వేయడం అనేది భలే అనిపించింది. ఇంకా చక్కగా వాళ్ళ నాన్న కూడా బో మురిసిపోయి ఇంకా ఆవిడనైతే రెడీ చేసేసి స్కూల్కి అయితే పంపించేసామన్నమాట. పాల డబ్బాలో కొన్ని పాలు ఉన్నాయి, అది ఇంటి దగ్గర పెట్టేసేయమంటే వద్దు నేను తీసుకెళ్తానని తీసుకొని వెళ్తా ఉందన్నమాట లక్కీ. సో నిదానంగా బాటిల్ అయితే మరిపిస్తున్నాను. ఒక్కసారి మరిపిస్తే తను కొంచెం పేచి పెట్టేసి బోయి ఏడుస్తుందండి, అందుకనే. అండ్ ఫ్లిప్కార్ట్లో ఇదిగోండి ఒకటైతే ఆర్డర్ పెట్టాను, పిల్లల కోసమే ఇది. అండ్ ఇది ఏంటంటే ఒక ఆర్గనైజరు క్లాత్కి సంబంధించి. నేను క్లాతింగ్కి యూజ్ చేద్దాం అనుకుంటున్నాను, బట్ మనకి ఏది కావాలంటే దానికి యూజ్ చేయొచ్చు. 3500 అలా పడిందనమాట. ప్లాస్టిక్దే, క్వాలిటీ అయితే చాలా బాగుంది. 6 ర్యాక్స్ అయితే వస్తాయి అనమాట. అండ్ డోర్ కూడా మనకి మొత్తం ఇట్లా పైకి వెళ్ళిపోయిద్ది చక్కగా. పిల్లల బట్టలు అయితే అన్నీ ఒక దాంట్లో ఒకటైతే కలవు అనమాట. చక్కగా చెడ్డీలు కానివ్వండి, టీ షర్ట్స్ కానివ్వండి, లెగ్గిన్స్ టైప్ కానివ్వండి, పిల్లలవి చిన్న చిన్నవి ఉంటే ఫోల్డ్ చేస్తే చాలా చిన్నగా అయిపోతాయి. పెద్ద షెల్ఫ్లో పెడితే ఏమవుతుందంటే అంతా కలిసిపోయి అసలు దొరకవు సరిగ్గా. నేనైతే చాలా ఇబ్బంది పడుతున్నాను. అండ్ అందుకనే కంపల్సరీ అనిపించే ఇది తీసుకున్నాను. ఎవరికైనా కావాలంటే ఇక్కడ ట్యాగ్ ప్రోడక్ట్లో ట్యాగ్ చేస్తాను. మస్ట్ బై ప్రోడక్ట్ అని చెప్పొచ్చు. పిల్లలకైతే చాలా బాగుంటుంది డ్రెస్సెస్కి. కావాలంటే దీంట్లో 125 ఎబోనే కేజెస్ ఇది మోసిద్ది అనమాట. పర్వాలేదు, అన్నీ పెట్టుకోవచ్చు. బుక్స్ కానివ్వండి, ఏమైనా కాస్మెటిక్స్ ప్రోడక్ట్స్ కానివ్వండి, జ్యువెలరీ బాక్సెస్ కానివ్వండి, ఇట్లా చాలా రకాలు పెట్టేసుకోవచ్చు అనమాట. మీ ఇష్టం. నేను పిల్లల బట్టలు పెట్టడానికి అయితే తీసుకున్నాను. మీకు కావాలంటే మీరు ట్యాగ్ ప్రోడక్ట్లో ట్యాగ్ చేస్తాను చూడండి. ఈవినింగ్ అయితే షాపింగ్కి వెళ్ళామన్నమాట. ఈవెంట్కి మంచి డ్రెస్ అయితే పర్చేస్ చేశాను. తర్వాత selfie stick and phone pouch, glass వేయించుకుందామని mobile shop కూడా వెళ్ళాము. ఇంకా అవన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంటికి వచ్చేసి ఫుడ్ అది ప్రిపేర్ చేసిన తర్వాత చక్కగా ఫ్రెష్ అయిపోయి బ్యాగ్ అదంతా సర్దుకున్నాను. ఏది కూడా మర్చిపోలేదు. చార్జరు అండ్ అదే మనకి ఐడి కార్డు కూడా, గవర్నమెంట్ నుంచి వచ్చిన ఐడి కార్డు కూడా మస్ట్ అనమాట. మెయిన్గా కావాల్సిన ప్రోడక్ట్స్, డ్రెస్సెస్ అన్నీ పెట్టేసుకున్నాను. తర్వాత ట్రైన్లో తినడానికి డిన్నర్ కూడా ప్రిపేర్ చేశాను అనమాట. చపాతీ, పులిహోర, చికెన్ ఫ్రై అయితే చేసామన్నమాట. మా తోడి కోడలు కూడా నాకు హెల్ప్ చేశారు దీంట్లో. సో ఇంకా అవన్నీ కంప్లీట్ అవ్వగానే అన్నీ ప్యాక్ చేసేసుకొని ఇంకా అన్ని లగేజ్ అంతా రెడీ చేసేసుకొని రైల్వే స్టేషన్కి అయితే బయలుదేరాము. ఇద్దరు పిల్లల్ని నాగికి వదిలి నేనైతే వెళ్తున్నాను. నాగి పిల్లలు ఇద్దరిని బాగా చూసుకుంటాడు. అసలు అది నాకన్నా ఎక్కువ మీకు తెలుసు అని చెప్తున్నాను. సో నేనైతే సింగిల్గా వైజాగ్కి వెళ్ళడం ఫస్ట్ టైం అట. వైజాగ్ చూడడము, వైజాగ్ వెళ్ళడము, విజయవాడ దాటి ప్రయాణం చేయడం అనేది ఇదే ఫస్ట్ టైం అనమాట. ఎలా ఉంటుంది ఏంటో చూడాలి. అండ్ సింగిల్గా మా ఇంట్లో నుంచి నేను సింగిల్గా వెళ్తున్నాను, బట్ స్టేషన్లో నాకు భవానీ సిస్టర్ యాడ్ అవుతారు కాబట్టి నాకు అంత భయం ఏం అనిపించలేదు. అసలు సింగిల్గా వెళ్తున్నాను ఎలా ఉంటుందో ఏంటో అసలు ఏం అనిపించలేదు. అండ్ నెయిల్స్ కూడా తీసుకున్నానండి. అండ్ ఇవన్నీ నాకు న్యాగీ అంటించారనమాట. భలే ఉంది, ఒరిజినల్ నెయిల్స్ లాగే ఉన్నాయన్నమాట. చాలా బాగుంది. అది కూడా షార్ట్ తీసాను, మీకు పెడతాను. అండ్ హెడ్ బాత్ చేసి వెళ్తున్నాను, తల అయితే ఆరలేదు అందుకే హెయిర్ అయితే లీవ్ చేశాను. అండ్ కావాల్సినవి అన్నీ సర్దుకొని ఇదిగోండి ఇంటి దగ్గర నుంచి బయలుదేరి వెళ్తున్నాను. ప్రిన్స్ అమ్మ ఇట్లా ఏడుస్తున్నట్టే యాక్టింగ్ చేస్తుంది, ఇంత కూడా ఏడవట్లేదు. వీళ్ళిద్దరికీ నేను లేకుంటే అయ్యతో ఉండడం అంటే మస్తు ఇష్టం, మస్తు ఖుషి ఖుషి అయిపోతున్నారు పిల్లలిద్దరూ. లక్కోడికి నేను అటో ఇటో గుర్తొస్తాను కానీ ప్రిన్స్ అమ్మకి వాళ్ళ డాడీ ఉంటే సరిపోతుంది. ఎప్పుడో ఒక 2-3 రోజులు దాటితే కానీ తనకి నేను అనే ఫీలింగ్ రాదు. కానీ ఏంటో ఆ రోజు అక్కడ Vizag నుంచి బయలుదేరి వచ్చే రోజు అయితే ఏడ్చిందనమాట. ఇదిగోండి మొత్తానికి అందరం బయలుదేరి స్టేషన్ దగ్గరికి అయితే వచ్చేసాము. ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాము. ట్రైన్ ఏమో 10:30కి, నేను 10కే వచ్చేసి ఉన్నాను. ఎందుకంటే లాస్ట్కి ప్లాట్ఫామ్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి. సో మళ్ళీ అప్పుడు కంగారు కంగారు అయిపోతానని చెప్పేసి అరగంట ముందే వచ్చాను. భవానీ సిస్టర్ కూడా ముందే రమ్మని అంటే ఇంకా అలా వచ్చి ఉన్నాను. ఇంకా అనుకున్నట్టుగానే 7 ప్లాట్ఫామ్ యాప్లో చూపించింది. తర్వాత లాస్ట్కి 5th ప్లాట్ఫామ్కి రావాలని చెప్పేసి చెప్తే అప్పటికప్పుడు గబగబా వెళ్ళిపోయామన్నమాట. ఇంకా మొత్తానికి ట్రైన్లోకి అయితే ఎక్కేసాము. ఇంకా సిస్టర్ అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. ఫైనల్గా భవానీ పాఠశాల భవానీ సిస్టర్ని అయితే మీట్ అయ్యానమాట. ఇక్కడి నుంచి వెళ్ళి నిజంగా మంచి కంపెనీ అని చెప్పొచ్చు. అసలు ఎంత ఎంజాయ్ చేసామంటే ఇద్దరము చాలా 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 విషయాలు షేర్ చేసుకున్నాము, చాలా మాట్లాడుకున్నాము, చాలా నవ్వుకున్నాము, చాలా హ్యాపీగా జర్నీ చేసి అయితే వెళ్ళాము. దగ్గర దగ్గర 1 గంట 1:30 దాకా మాట్లాడుకున్నాము. తర్వాత ఎర్లీగా నేనే లేసాను, 5 o'clock 5:30కు అలా లేసాను. సిస్టర్ని కూడా లేపేశాను. ఇంకా తను నేను మళ్ళీ పొద్దున్నే కూర్చొని ముచ్చట్లాడాము. ఫైనల్గా 6కి ఏమో మేము Visakhapatnamలో అయితే దిగామన్నమాట. ఫైనల్గా ఫర్ the first time నేను Vizag అయితే విజిట్ చేశాను. చాలా హ్యాపీగా అనిపించింది ఒక ప్లేస్కి, ఒక కొత్త ప్లేస్కి నేను సింగిల్గా రావడం అనేది. ఇంకా సిస్టర్ నేను ఇద్దరము ఇక్కడి నుంచి వెళ్ళి క్యాబ్ బుక్ చేసుకొని రూమ్కి అయితే వెళ్ళాము. రూమ్ కూడా సిస్టర్ వాళ్ళే బుక్ చేశారు ఆన్లైన్లోనే. సో ఇదండి ఇక్కడ వరకు అయితే ఇప్పుడు పెట్టాను. నెక్స్ట్ అసలు ఆ రూమ్ ఎలా ఉంది, మేము వెళ్ళిన రూము, అక్కడి నుంచి మేము రెడీ అయ్యి ఎలా రెడీ అయ్యాము, రెడీ అయ్యి ఈవెంట్కి వెళ్ళింది, ఈవెంట్లో ఏం జరిగింది అన్న విషయాలు నెక్స్ట్ వ్లాగ్లో అయితే వస్తాయి. వ్లాగ్స్ అయితే మిస్ అవ్వకండి, కంటిన్యూగా పోస్ట్ చేసేస్తాను. ఇప్పటి వరకు చూసినంత వరకు వ్లాగ్ ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి ప్లీజ్. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye, I love you, have a good day, bye bye.